కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా భారీ వర్షం కురిసింది. భారీ వర్షానికి వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. భారీ వర్షానికి జిల్లా కేంద్రంలోని హౌసింగ్ బోర్డు కాలనీ నీట మునిగింది. రాజంపేట మండలం షేర్శంకర్ తండాలో వంద ఆవులు నీటి ప్రవాహానికి కొట్టుకుపోయాయి. మాచారెడ్డి, రాజంపేట, దోమకొండ, బికనూర్ మండలాల్లో వరి, మొక్కజొన్న, సోయా పంటలు నీట మునిగాయి.
कल रात।
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డిలో ఇరవై ఐదు సెంటీమీటర్ల భారీ వర్షం కురిసింది. రాత్రి నుంచి ఉదయం వరకు ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. కామారెడ్డి మండలంలోని ఎల్లారెడ్డి, రుద్రారం మధ్యలో బ్రాహ్మణపల్లి వద్ద చెరువు ప్రమాదకర స్థాయిలో అలుగుపారుతోంది. దాంతో ఆ రోడ్లో రాకపోకలు నిలిపివేశారు. ఎల్లారెడ్డి కామారెడ్డి ప్రధాన రహదారిపై కొట్టాల్ వద్ద వంతెన తెగిపోవడంతో రాకపోకలు నిలిపివేశారు. దాంతో అధికారులు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. తిమ్మాపూర్ గ్రామంలో చెరువు కట్ట తెగిపోయి ప్రమాదకరంగా మారింది. అడవి లింగల్ బ్రిడ్జ్ పై నుంచి వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. ఎల్లారెడ్డి, తిమ్మారెడ్డి మధ్యలో వాగు ప్రవహిస్తూ ఉండడంతో రాకపోకలు నిలిచిపోయాయి. ఎల్లారెడ్డి మండలంలో భారీ వర్షం కురవడంతో R D O Parthasimhareddy, tahsildar Prem Kumar, C I Rajireddy, municipal commissioner Mahesh Kumar, S I Bojja Mahesh వర్షంతో వరద పరిస్థితిని సమీక్షిస్తున్నారు.
పొట్టు పొట్టు పోతున్నాయి నీళ్ళు.
ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. అత్యవసరమైతేనే తప్ప బయటకు రావద్దని విజ్ఞప్తి చేస్తున్నారు అధికారులు.
కాదు సార్, ఇప్పుడు ఇప్పుడు చూసుకున్నా చూసుకున్నా చూసుకున్నప్పుడు అది చెట్టు అది అంత పోలేదు. ఇప్పుడు జస్ట్ సార్ ఈడ కూడా పోలేదు సార్. జస్ట్ ఫిఫ్టీన్ మీకు వాటర్ చేసిండు అప్పటి నుంచి అంతే.
మెదక్ జిల్లాలో కురిసిన వానలకు జనజీవనం అస్తవ్యస్తమైంది. దూప్ సింగ్ తండాని వరద ముంచెత్తింది. దాంతో తండావాసులు జల దిగ్బంధంలో చిక్కుకున్నారు. ఇళ్లలోకి వరద చేరింది. ప్రజలు బిల్డింగ్స్ పై ఎక్కి కాపాడాలంటూ ఆర్తనాదాలు చేస్తున్నారు.
ఇంకింత ఇంకింత ఎక్కువ కొట్టుకోపోతుంది అది. పెద్దగా అవుతుంది కొంచెం కొంచెం.
అయిపోయినాయి పొలాలు పొలాలు.
నడి సెంటర్లో గట్టి.
మెదక్ కామారెడ్డి జిల్లాలో వర్ష బీభత్సం కొనసాగుతోంది. మెదక్ జిల్లాలోని ధూప్ సింగ్ తండాని వరద ముంచెత్తింది. జల దిగ్బంధంలో ధూప్ సింగ్ తండా వాసులు చిక్కుకున్నారు. ఇళ్లలోకి చేరిన వరద నీటితో బిల్డింగ్స్ పైకెక్కి ప్రాణాలు కాపాడుకున్నారు తండావాసులు. కాపాడాలి అంటూ ఆర్తనాదాలు చేస్తున్నారు. భారీ వర్షాలతో పసలేరు వాగు ఉప్పొంగి ప్రవహిస్తోంది. దీంతో ముప్పై మూడు కేవీ సబ్స్టేషన్ నీట మునిగింది. మెదక్ జిల్లా కేంద్రంతో పాటు చుట్టుపక్కల గ్రామాలకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. బొగ్గు గుడిసె వద్ద వాగు వరదల్లో చిక్కుకున్న పది మంది కార్మికులు వాటర్ ట్యాంక్ ఎక్కి సహాయం కోసం ఆర్తనాదాలు చేస్తున్నారు. వరద ఉధృతి తిమ్మారెడ్డి వరద నీటిలో ముగ్గురు చిక్కుకుని సహాయం కోసం ఎదురుచూస్తున్నారు. లోతట్టు ప్రాంతాల్లో ఇళ్లలోకి నీళ్లు చేరాయి. భారీ వర్షాలకు కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. కామారెడ్డి జిల్లాలో ఎనిమిది మండలాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. అత్యధికంగా నిజాంసాగర్ మండలంలో పంతొమ్మిది సెంటీమీటర్ల వర్షం కురిసింది. దోమకొండ, పిట్లం, బికనూర్, లింగంపేట, నాగిరెడ్డిపేట, పాల్వంచ, గాంధారి, ఎల్లారెడ్డి, నస్రుల్లాబాద్లో అత్యధిక వర్షపాతం నమోదైంది. ఎల్లారెడ్డి, జుక్కల్, కామారెడ్డి నియోజకవర్గాల్లో భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి బాలకుమార్ ఉన్నారు. బాలకుమార్,
స్వాతి, కామారెడ్డి జిల్లాలో భారీ వర్షాలు ముంచెత్తుతున్నాయి. అర్ధరాత్రి నుంచి ఏకధాటిగా వర్షాలు కురుస్తున్నాయి. ప్రధానంగా కామారెడ్డి పట్టణంతో పాటు కామారెడ్డి, ఎల్లారెడ్డి, జుక్కల్ నియోజకవర్గాల్లో భారీ వర్షం కురిసింది. దాదాపు పది పది నుంచి పదిహేను మండలాల పరిధిలో పదిహేను నుంచి ఇరవై సెంటీమీటర్ల వరకు వర్షం కురవడంతో వాగులు వంకలు పొంగి పొరుస్తున్నాయి. చాలా చోట్ల రోడ్లు తెగిపోయాయి, రోడ్లు ధ్వంసమయ్యాయి. దీంతో గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఇక బొగ్గుగుడిసె ప్రాంతం, ఎల్లారెడ్డికి సమీపంలోని బొగ్గుగుడిసె ప్రాంతంలో రోడ్డు వర్క్ చేస్తున్న కార్మికులు ఆ వాగులో చిక్కుకుపోయారు. దాదాపు పది మంది కార్మికులు నీటి ట్యాంకర్ ఎక్కి, వాటర్ ట్యాంకర్ ఎక్కి అక్కడ సహాయం కోసం అర్థిస్తున్నారు. తమను కాపాడాలంటూ కూడా వేడుకుంటున్నారు. ఇక ఆ వాగుల్లో చిక్కుకున్న వారిని రక్షించేందుకు కొద్దిసేపటి క్రితం ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు ప్రభుత్వంతో మాట్లాడారు. హెలికాప్టర్ రప్పించే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇక ఎల్లారెడ్డి నియోజకవర్గ వ్యాప్తంగా దాదాపుగా పద్నాలుగు మంది వరదల్లో చిక్కుకొని ఉన్నారు. వాళ్ళంతా కూడా ప్రభుత్వ సాయం కోసం ఎదురు చూస్తున్నారు. కామారెడ్డి పట్టణం అయితే పూర్తిగా నీట మునిగింది. చాలా కాలనీలు నీట మునిగాయి. ఇటు టేక్రియాల వద్ద డబుల్ బెడ్రూమ్ ఇల్లు జల దిగ్బంధంలో చిక్కుకుంది. చాలా ఇబ్బందికర పరిస్థితి అయితే ఉంది. వర్షాలు ఇప్పటి నుంచి రాత్రి అర్ధరాత్రి వరకు కూడా మరింత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. దాదాపుగా ఇరవై సెంటీమీటర్లకు పైగా వర్షం కురవడంతో జనజీవనం పూర్తిగా స్తంభించింది. చాలా రహదారులపై కూడా వరద నీరు పోటెత్తి ప్రవహిస్తుంది. ఇక కామారెడ్డి పట్టణంలోని ప్రధాన చెరువులు కూడా పూర్తి స్థాయిలో నిండుకొని రోడ్డుపైకి నీళ్లు వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏకధాటిగా వర్షాలు అయితే కురుస్తున్నాయి. చాలా చాలా చోట్ల తీవ్ర నష్టం అయితే వాటిల్లింది. స్వాతి.
Right Balakumar, thanks for the updates.
Karunakar వచ్చిండు. ఏం కాదు, చెప్పండి, ఏం కాదు.